డి న్యూస్కు స్వాగతం ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు హనుమంతునిపడు మండలం చిన్నగుల్లపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం మరియు బ్రహ్మోత్సవాలు శనివారం నుంచి ప్రారంభమవుతాయని దేవస్థానం ఈవో శ్రీగిరి నరసింహబాబు తెలిపారు పదకొండవ తేదీ ఆదివారం హనుమంత సేవా కార్యక్రమం జరుగుతుందని ఆయన అన్నారు పన్నెండవ తేదీ పొంగళ్ళు రాత్రి పదకొండు గంటలకు గరుడ సేవా కార్యక్రమం జరుగుతుందన్నారు పదమూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు మోహిని సేవా ఉత్సవం రాత్రి పది గంటలకు గజసోత్సవం జరుగుతుందన్నారు పద్నాలుగవ తేదీన కంపలి మరియు వసంతోత్సవం కార్యక్రమం జరుగుతుందన్నారు పదిహేనవ తేదీన ఏకాంత సేవ జరుగుతాయని ఆయన తెలిపారు శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఒంగోలు పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసు పాల్గొంటారని దేవస్థానం ఈవో శ్రీగిరిరాజు నరసింహబాబు తెలిపారు పదవ తేదీ నుంచి ఉత్సవాలు ప్రారంభమవుతాయని పదిహేను తేదీతో ముగిస్తాయని ఆయన తెలిపారు వారం రోజుల పాటు జరిగే కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా ఆయన కోరారు భక్తులకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు దేవాదాయ శాఖ అధికారి తెలిపారు పోలీస్ శాఖ సైతం ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటుందని దేవాదాయ శాఖ అధికారి తెలిపారు తిరునాలు మహోత్సవం రేపు అనగా పది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎంతో అంగరంగ వైభవంగా జరుగును దీనికి దేవాదాయ శాఖ వాళ్ళు ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు సపరేట్ బ్యారికేడింగ్ కానీ పార్కింగ్ వెహికల్స్కి దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాటికి సపరేట్ విడివిడిగా ఎవరు ఎట్ నుంచి వచ్చేటువంటి వారి పార్కింగ్ విడివిడిగా ఏర్పాటు చేయడం కానీ అట్లాగే దేవస్థానం చలు చుట్టూతో చలవ పందులు ఏర్పాటు చేయడం కానీ అట్లాగే పూజాది కార్యక్రమాల్లో అర్చకుల్ని సన్నద్ధం చేయడంలో కానీ అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు అయితే ఈ సంవత్సరం ప్రకే ప్రత్యేకంగా శ్రీ ఎమ్మెల్యే కనిగిరి ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి గారి సూచనల మేరకు ట్రాఫిక్కి మాత్రం ఎలాంటి అభ్యంతరం ఉండకూడదు చాలా క్లియరెన్స్ ఉండాలని చెప్పి ఎంతో సూచనలు ఇవ్వడంతో నిన్న సిఐ గారు ఎస్ఐ గారు కూడా నిన్న ఇక్కడికి వచ్చి సందర్శించినారు వారి సూచనల మేరకు దేవస్థానానికి ఈ యువతల ప్రకటన బారికేడింగ్ కట్టి ఉన్నాము వాహనాలు ఇక్కడి నుంచి ఏవి కూడా లోపలికి వెళ్ళవు ఇక్కడి నుంచి అందరూ కూడా దేవస్థానం వారికి నడిచెళ్లాల్సినటువంటి పరిస్థితి కాబట్టి ప్రత్యేకంగా దేవాదాయ శాఖ వాళ్ళు ఒక ఉచిత ఆటో గర్భిణీ స్త్రీలకు కానీ వృద్ధులకు కానీ నడవలేని వారికి కానీ వికలాంగులకు కానీ ఒక ఉచిత ఆటో కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి దేవ ఈ మన చిన్నగొల్లపల్లి పరిసర గ్రామస్తులు అందరూ కూడా రేపు ఈ త్రనాళ మహోత్సవం దర్శించవలసిందిగా కోరుచున్నాం అంతేకాకుండా ఇక్కడ ప్రతి సంవత్సరం షాపులు పెడతారు వాళ్ళకు సపరేట్ మార్కింగ్ ఇచ్చేసి సపరేట్ షాపులు ఏర్పాటు చేస్తున్నాం ఈ సంవత్సరం కొబ్బరికాయలు మేము పెట్టాం కాబట్టి షాపులు వాళ్ళు ఎవరు దేవస్థాన ఆవరణలో కొబ్బరికాయలు పెట్టి అమ్మరాదు అంతేకాకుండా షాపుల వాళ్ళు కూడా ఎంతో విపరీతమైన రేట్లు పెట్టి భక్తులను ఇబ్బంది పెట్టరాదు చాలా దేవస్థానం వారి సూచించినటువంటి రేట్లలోనే పెట్టవలను అట్లాగే ప్రతి కులం వారు కూడా ఇక్కడ వాళ్ళ వాళ్ళకి సత్రాలు ఉన్నాయి వాళ్ళ అన్నదానానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కావున అందరూ ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఈ త్రినాల మహోత్సవంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కూర్చున్నారు